హే గాయస్, ఈ డ్రాగన్ ఫ్రూట్ హెల్త్కి చాలా మంచిది కదండి. మీకు తెలుసు కదా, దీనిలో మనకి బాడీకి అవసరమయ్యే శక్తి, I mean fibre నుంచి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కదండి, లైక్ మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ ఇలాంటివి. సో దీంతో పాటు B one, B two, B three విటమిన్లు కూడా ఉంటాయండి ఇందులోనే. ఈ ఫ్రూట్ని మనం డైలీ డైట్లో మనం చేర్చుకోవడం వల్ల మనకి అనేక ఆరోగ్య సమస్యలను దూరం అవుతాయి. నేను ఈ మిల్క్ షేక్ కోసం ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకుని బాగా వాష్ చేసుకుని దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి తీసుకుంటున్నానండి. సో కొంచెం పల్పు ఉంటుంది, దాన్ని ఇలా తీసేసుకోవచ్చు. మీకు ఇంకో డౌట్ ఉంటుందండి, ఇది షుగర్ పేషెంట్స్ తినొచ్చా లేదా అని చెప్పేసి. షుగర్ పేషెంట్ తినడం వల్ల వాళ్ళ డయాబెటీస్ కంట్రోల్లో ఉంటాయి. అండ్ డయాబెటీస్ లేని వాళ్ళు కూడా తినడం వల్ల దానికి దూరంగా ఉండొచ్చండి షుగర్ సమస్యలకి. సో షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఫ్రూట్ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం గమనిస్తే ప్రతి ఫ్రూట్లో మనం సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేస్తాం. బట్ ఈ డ్రాగన్ ఫ్రూట్ స్పెషాలిటీ సీడ్స్ అండి. ఈ సీడ్స్ వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి కదా మనకి. మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదండి, అది ఈ ఫ్రూట్ తినడం వల్ల మనకి అవి తగ్గిస్తాయన్నమాట. ఈ సీడ్స్ వల్ల మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ దీని గింజల్లో ఉంటాయన్నమాట. సో దానివల్ల మనకి మంచి కొలెస్ట్రాల్ అనేది పెంచుతుంది. సో దానికోసం మనం ఈ సీడ్స్ కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నార్మల్గా మనకి ఇది బెనిఫిట్ అండి దీనివల్ల. నేను ఇలా ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని జార్లోకి వేస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఒక బౌల్ మిల్క్ యూస్ చేస్తున్నానండి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గడ్డ కట్టేసింది, సో నేను అదే తీసుకుంటున్నాను. చిన్నపిల్లలకి ఇచ్చినప్పుడు మాత్రం పూర్తిగా కాచి చల్లారిన తర్వాత మాత్రమే మిల్క్ యాడ్ చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ షుగర్ అసలు యూస్ చేయట్లేదండి, హనీ తీసుకుంటున్నాను. మనం కూడా షుగర్ని అవాయిడ్ చేయడమే చాలా మంచిది. ఇన్స్టెడ్ ఆఫ్ షుగర్ మనం ఇలా హనీ యూస్ చేయడం వల్ల బెటర్ అండి. అండ్ నేను ఇలా మిక్సీ పట్టేస్తున్నాను. మనకి ఫ్రూట్ జ్యూస్ ఇప్పుడు త్వరగానే అయిపోతాయి కదా. చూడండి కలర్ ఎంత బాగుందో, దీని స్ట్రక్చర్. అండ్ ఈ ఈ పింక్ డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా అట్రాక్ట్గా ఉంటుంది కదా. దీనికి మరో పేరు కూడా ఉంది, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ దీని హెల్త్ బెనిఫిట్స్ ఇంకా చాలానే ఉంటాయి. సో మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది కదా. మన డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇలా గ్లాసులోకి షిఫ్ట్ చేసుకున్నాను. సో దీనిపైన డెకర్కి మనకి జ్యూస్ పాయింట్ స్టైల్ రావాలి కదా, సో నేను ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పైన వేస్తున్నానండి. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్.